సౌరకాంతులను ఆదాయ మార్గాలుగా మలిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. థర్మల్ విద్యుత్ వల్ల వెలువడే కర్బన ఉద్గారాలు తగ్గిస్తూ పర్యావరణ హితమైన సౌరశక్తి ద్వారా గృహ, వ్యవసాయ అవసరాలకు నాణ్యమైన విద్యుత్ అందించేందుకు చర్యలు తీసుకుంటోంది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వ పథకమైన పీఎం కుసుమ్ను ఉపయోగించుకుని రాష్ట్రంలో సౌర విద్యుత్పత్తిని పెంచే దిశగా అడుగులు వేస్తోంది. చెప్పిన మేరకు రైతులు, మహిళా సంఘాల ఆధ్వర్యంలో ప్లాంట్ల ఏర్పాటుకు సమాయత్తమవుతోంది. పీఎం కుసుమ్ కింద రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మెగావాట్ల సోలార్ ప్యానెళ్ల ఏర్పాటుకు సంకల్పించింది తెలంగాణ ప్రభుత్వం. అందులో వెయ్యి మెగావాట్లను మహిళా సంఘాలకు అప్పగించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి దీని విధి విధానాలేంటి? సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు లబ్ధిదారులకు అందే ప్రోత్సాహం ఎంత? ఆ వివరాలు ఈ కథనంలో.
విద్యుత్ వినియోగం రోజురోజుకూ పెరుగుతోంది. డిమాండ్కు అనుగుణంగా ఉత్పత్తి లేకపోవడంతో విద్యుత్ కొరత ఏర్పడుతోంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం సౌర విద్యుత్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తోంది. అందులో భాగంగానే ప్రధానమంత్రి కిసాన్ ఉద్గా సురక్ష ఏవం ఉత్థాన్ మహాభియాన్ పీఎం కుసుమ్ పథకం కింద సోలార్ ప్లాంట్ల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం కుసుమ్ పథకం సద్వినియోగం చేసుకుని అందులో రైతులను, మహిళలను భాగస్వామ్యం చేసి సోలార్ పవర్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. సాగులో లేని బీడు, వ్యవసాయ యోగ్యం కాని భూముల్లో సోలార్ విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. వ్యక్తులు, సంస్థల్ని ప్రోత్సహిస్తోంది. పీఎం కుసుమ్ పథకం వినియోగించుకునేలా అవగాహన కల్పిస్తోంది. సౌరశక్తితో విద్యుత్ ఉత్పత్తి చేసి వారికి ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలుస్తోంది. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలోని రైతులు, అర్హతగల లబ్ధిదారులకు ప్రయోజనం అందించేందుకు పీఎం కుసుమ్ పథకానికి విస్తృత ప్రచారం కల్పిస్తోంది. ఈ పథకం ప్రధాన లక్ష్యం పొలాల్లో సౌరశక్తిని ఉత్పత్తి చేసి రైతులకు ఆదాయాన్ని అందించడం. Thirty three by eleven K V సబ్స్టేషన్కు ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్న భూముల్లో ఐదు వందల కిలోవాట్ల నుంచి రెండు మెగావాట్ల వరకు ప్లాంట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. వ్యవసాయ ఉత్పత్తి సంఘాలు, నీటి వినియోగదారుల సంఘాలు, స్వయం సహాయక బృందాలు, గ్రామ సంస్థలు, మండల సమాఖ్యలు పథకానికి అర్హులుగా ప్రభుత్వం నిర్ణయించింది. రైతులు వ్యక్తిగతంగా లేదా ఇతరులతో కలిసి పొలాల్లో ఐదు వందల కిలోవాట్ల నుంచి రెండు మెగావాట్ల సామర్థ్యం కలిగిన సోలార్ పవర్ ప్లాంట్ల ఏర్పాటుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఆర్థిక స్తోమత లేకుంటే డెవలపర్లకు భూములను లీజుకు ఇచ్చి ప్లాంటు పెట్టించుకునే వెసులుబాటు ఉంది. లీజుకు ఇస్తే లీజు డబ్బును డిస్కంలు నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తాయి. ఒక మెగావాట్ సౌర విద్యుత్ ప్లాంటు ఏర్పాటుకు మూడున్నర ఎకరాల నుంచి నాలుగెకరాల స్థలం అవసరమవుతుంది. ఉత్పత్తి చేసే విద్యుత్ను రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థలు ఇరవై ఐదేళ్ల పాటు కొనుగోలు చేసేలా ప్రభుత్వం భరోసానిస్తుంది.
అయితే సౌర విద్యుత్ ప్లాంట్ ఏర్పాటుకు ఒక మెగావాటుకు రెండు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల వ్యయమవుతుందని రెడ్కో అంచనా. ఇందులో ఎస్హెచ్జీలు పది శాతం వాటా అంటే ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు లక్షల రూపాయలు భరిస్తే మిగిలిన తొంభై శాతమైన రెండు పాయింట్ ఆరు ఒక్క కోట్లను బ్యాంకులు రుణంగా అందజేస్తాయి. ప్లాంట్ల ఏర్పాటు కోసం ప్రభుత్వం ఎస్హెచ్జీలకు ప్రభుత్వ, అటవీ, దేవాదాయ భూములను లీజుకు ఇవ్వాలని భావిస్తుంది. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్చ్ ఆధ్వర్యంలో అత్యుత్తమ పనితీరు కలిగిన ఎస్హెచ్జీలను ఎంపిక చేసి వారితో సౌర విద్యుత్ ప్లాంట్లు చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. పీఎం కుసుమ్ పథకం కింద ప్లాంట్లు ఏర్పాటు చేసుకోవాలనుకునే రైతులకు కూడా బ్యాంకులు రుణాలు అందిస్తాయి. మొత్తం పెట్టుబడిలో రైతులు ముప్పై శాతం భరించగలిగితే మిగిలిన డెబ్బై శాతం మూలధనం బ్యాంకులు రుణంగా ఇచ్చేందుకు అంగీకరించాయి. ప్లాంట్ల ఏర్పాటుకు ఆరు శాతం వడ్డీకే రెండు కోట్ల వరకు రుణమిచ్చేందుకు ఎస్బీఐ ముందుకొచ్చింది. రెండు కోట్లకు మించిన రుణానికి తొమ్మిది శాతం వడ్డీ వసూలు చేస్తోంది. రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఈఆర్సీ నిర్ణయించిన ధర ప్రకారం యూనిట్ విద్యుత్ మూడు పాయింట్ ఒకటి మూడు చొప్పున రైతులు, ఎస్హెచ్జీలకు డిస్కంలు చెల్లిస్తాయి. భవిష్యత్తులో ఈఆర్సీ నిర్ణయం మేరకు ధరల్లో మార్పులుండే అవకాశం ఉంటుంది. ఒక మెగావాట్ సామర్థ్యం కలిగిన ప్లాంట్లో నెలకు లక్షా ముప్పై వేల యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. దీంతో నెలకు దాదాపు నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల వరకు రైతులకు ఆదాయం సమకూరనుందని రెడ్కో అంచనా వేస్తోంది. ఒక మెగావాట్ సౌర విద్యుత్ ప్లాంటు ద్వారా ఏడాదికి సగటున పదిహేను నుంచి పదహారు లక్షల యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది అని విద్యుత్ శాఖ అంచనా వేస్తోంది.
పంట ఏంగా మిగిలిన భూమిలో ఇది వేసుకుంటే మనకు పంటతో పాటు సోలార్ పంటలాగానే ఇది ఒక సోలార్ ఎర్నింగ్ అనేది మంచి ప్రతి రైతుకు ఇది ఒక అడిషనల్ ఇన్కమ్గా నేను భావిస్తాను. మంచి క్వాలిటీ ఉన్న మోడల్స్ అంటే టైర్ వన్ ఉన్న మోడల్స్ మాత్రమే వాడండి. ఎక్స్పీరియన్స్ కంపెనీస్తో మాత్రమే మీరు వెళ్ళండి. ఎవరైనా రేటు తక్కువ ఇస్తున్నారు, చాలా తక్కువ రేటుకే మేము మెగావాట్స్ ఇన్స్టాల్ చేస్తామంటే మీరు నమ్మకండి. ఎందుకంటే ఒక్కసారి మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత అదే ప్లాంట్ ఇరవై ఐదు సంవత్సరాల వరకు దాని లైఫ్ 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 స్పాన్ ఉంటుంది. సో ఇరవై ఐదు సంవత్సరాలు పెర్ఫార్మెన్స్ వారంటీ ఇవ్వాలి. అంటే చిన్న చిన్న కంపెనీలు ఎవరైనా మనకు సిస్టమ్ పెట్టి రేపొద్దున మోడల్స్ ఇన్స్టాల్ చేసి వెళ్ళిపోయారు అనుకోండి, అది రైతుకు చాలా భారం అవుతుంది.
ప్రధానమంత్రి కిసాన్ ఊర్జా ఏవం ఉత్థాన అభియాన్ పథకం కింద నాలుగు వేల మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు తెలంగాణ పునరుత్పాదక ఇంధన వనరుల అభివృద్ధి సంస్థ రెడ్కో టెండర్లు ఆహ్వానించింది. రైతులు, రైతు సంఘాలు, సహకార సంఘాలు, పంచాయతీలు, రైతుల గ్రూపులు, నీటి వినియోగ సంఘాలు, డెవలపర్లు, స్వయం సహాయక సంఘాల నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. రైతులు, ఇతరుల ఆధ్వర్యంలో మూడు వేల మెగావాట్లు, ఎస్హెచ్జీల ఆధ్వర్యంలో వెయ్యి మెగావాట్ల సామర్థ్యం గల ప్లాంట్ల ఏర్పాటుకు దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. దరఖాస్తుదారుల వివరాల కోసం W W W dot T G Redco dot Telangana dot G O V dot ఇన్ను సందర్శించాలి. మిగతా వివరాల కోసం ఆరు మూడు సున్నా నాలుగు తొమ్మిది సున్నా మూడు తొమ్మిది మూడు మూడును సంప్రదించవచ్చని సంస్థ వెల్లడించింది. ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ దరఖాస్తు చేసుకునేందుకు ఆఖరి తేదీగా రెడ్కో ప్రకటించింది. Thirty three by eleven K V సబ్స్టేషన్ల వారీగా దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. ఏదైనా సబ్స్టేషన్ పరిధిలో సామర్థ్యానికి మించుంటే ప్లాంట్ల ఏర్పాటుకు రివర్స్ బిడ్డింగ్ ప్రక్రియ నిర్వహిస్తారు. ఎవరు ప్లాంట్ నిర్మించి తక్కువ ధరకు విద్యుత్ విక్రయించేందుకు ముందుకొస్తే వారినే ఎంపిక చేస్తారని అధికారులు చెబుతున్నారు.
సొంత ల్యాండ్లో మూడు నాలుగు ఎకరాల జాగా ఉంది. దాంట్లో ఒక వన్ మెగావాట్ సోలార్ ప్లాంట్ పెట్టాలని ఎప్పటి నుంచో చూస్తున్నాం. గత ఈ కానీ చాలా ఫైవ్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము. కానీ ఈ గవర్నమెంట్ వచ్చాక జస్ట్ వన్ ఇయర్లోనే ఇచ్చారు. ఇప్పుడు నా సొంత ప్లాంట్లో వన్ మెగావాట్ అప్లై చేశాను. మా సైట్ కూడా రెడ్కో వాళ్ళు ఇన్స్పెక్షన్ కూడా చేశారు. ప్లాంట్ ఖర్చు వచ్చి ఒక మెగావాట్కు మూడున్నర కోట్లు అవుతుంది. ఇందులో గవర్నమెంట్ సెవెంటీ థర్టీ బ్యాంక్స్ వాళ్ళు సెవెంటీ థర్టీ అంటున్నారు. సెవెంటీ వాళ్ళు సెవెంటీ లోన్ ఇస్తాం, థర్టీ రైతులు పెట్టుకోవాలంటున్నారు. దాన్ని కొంచెం పెంచి రైతులకు కొంచెం గవర్నమెంటే మాట్లాడి ఏదైనా మంచి నేషనలైజ్ బ్యాంక్ తోటి టైఅప్ అయి ఎస్బీఐ కానీ యూనియన్ బ్యాంక్ వాళ్ళతో ఇట్లా టైఅప్ అయి చేస్తే బాగుంటుంది. సబ్సిడీ అలాగే ఒక సబ్సిడీ కూడా ఏమి ఇవ్వాలి ఇంతవరకు అయితే, దాన్ని కూడా ఒక సబ్సిడీ ఇస్తే ఇంకెక్కువ మంది అప్లై చేసుకోవడానికి ముందుకు వస్తారని రైతులు నేను కోరుకుంటున్నాను.
సోలార్ ప్లాంట్ల నిర్మాణం ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటిలోగా పూర్తి చేయాలని నిబంధనల్లో పేర్కొన్నారు అధికారులు. ప్లాంట్ నుంచి సబ్స్టేషన్ వరకు వ్యవస్థాపకులే ప్రత్యేక విద్యుత్ సరఫరా లైన్ వేసుకోవాలి. సబ్స్టేషన్కు ఐదు కిలోమీటర్ల పరిధి లోపల ప్లాంటు పెట్టుకునే వారికి ప్రాధాన్యత ఇస్తారు. ఒక సబ్స్టేషన్ పరిధిలో ఒకరికంటే ఎక్కువ మంది ప్లాంట్లు ఏర్పాటు చేస్తే అందరూ కలిసి ఒకే సరఫరా లైన్ వేసుకోవచ్చు. కొనుగోలు చేసే ప్రతి యూనిట్ విద్యుత్కు నలభై పైసల చొప్పున ఐదేళ్ల పాటు డిస్కంలకు కేంద్ర పునరుత్పాదక ఇంధన శాఖ ప్రోత్సాహకంగా అందిస్తుంది. మెగావాటుకు మొత్తం ఆరు పాయింట్ ఆరు లక్షలకు మించకుండా ఈ ప్రోత్సాహం ఉంటుంది. ఇలా సౌర విద్యుత్ ఉత్పత్తికి అన్ని వైపులా ప్రోత్సాహం అందిస్తూ విద్యుత్ కొరతను తీర్చడంతో పాటు రైతుల ఆదాయం పెంచాలని ప్రభుత్వ యోచన. థర్మల్ విద్యుత్ ప్లాంట్ల నుంచి వెలువడుతున్న కాలుష్యాన్ని అరికట్టాలని కూడా లక్ష్యంగా నిర్దేశించుకుంది.
సౌర విద్యుత్ ఎలా ఉత్పత్తి చేయబోతున్నారు, దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు రెడ్కో చైర్మన్ అనిల మేడం ఉన్నారు. మేడం, ఈ స్కీమ్కు సంబంధించి అసలు ఏ ఉద్దేశంతో ఈ పిఎం కుసుమ్ స్కీమ్ను తీసుకొచ్చారు?
పిఎం కుసుమ్ ఏ అనే పథకం ద్వారా గవర్నమెంట్ రైతులకు లబ్ధి చేకూరే విధంగా ఈ పిఎం కుసుమ్ ఏ అనే స్కీమ్ రూపొందించబడింది. దీంట్లో దాదాపు నాలుగు వేల మెగావాట్లు మన రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఎంఎన్ఆర్ఈ కేటాయించింది. టీజీ రెడ్కో వెబ్సైట్ ద్వారా రైతుల నుంచి ఈ ఈఓఐ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటారు, దీనిని కాల్ఫర్ చేశాం. కాబట్టి వీళ్ళందరూ ఐదు వందల కిలోవాట్ల నుంచి రెండు మెగావాట్ల వరకు వాళ్లకున్న పొలాల్లో ఇవి ఏర్పాటు చేసుకోవచ్చు.
ఏ ఏ బ్యాంకులు రుణాలు ఇచ్చేందుకు ముందుకొచ్చాయి?
మేము ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్, రెడ్కో మూడు సంస్థలు కలిసి పనిచేస్తున్నాయి. అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకులు ఈ కుసుమ్ ఏకి రుణాలు ఇస్తున్నాయి. దీంట్లో రైతులు థర్టీ పర్సెంట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. మిగిలిన సెవెంటీ పర్సెంట్ రుణాన్ని బ్యాంకులు అందిస్తాయి.
మహిళల స్వయం సహాయక బృందాలకు ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించారు కదా, వాళ్ళ నుంచి ఎటువంటి ఆదరణ లభిస్తుంది? వాళ్ళని ఎంపిక ఎలా జరుగుతుంది మేడం?
ఇందిరా మహిళా శక్తి పథకం కింద మన రాష్ట్ర ప్రభుత్వం మహిళలను పారిశ్రామికవేత్తలుగా చేయాలన్న మంచి ఉద్దేశంతో వెయ్యి మెగావాట్లు మహిళలకి కేటాయించింది. దీనికి జిల్లా కలెక్టర్లు, రెవెన్యూ యంత్రాంగం స్థలాలు ఐడెంటిఫై చేస్తోంది.
ఎన్ని ఎకరాల భూమిలో ఒక మెగావాట్ని ఏర్పాటు చేయవచ్చు?
ఒక మెగావాట్కి మూడున్నర ఎకరా నుంచి నాలుగు ఎకరాల భూమి అవసరం ఉంటుందండి.
ఉత్పత్తి చేసినటువంటి విద్యుత్తును ఎవరు కొనుగోలు చేస్తారు?
డిస్కమ్స్ కొనుగోలు చేస్తాయి. యూనిట్కి మూడు రూపాయల పదమూడు పైసలకి కొనుగోలు చేస్తాయండి. మన టీజీ రెడ్కో వెబ్సైట్లో దీనిని అప్లై చేసుకోవచ్చు. దాదాపు ఇప్పటి వరకు నూట నలభై అప్లికేషన్స్ వచ్చినాయి. సో ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు దీనికి ఆఖరి తేదీ.
ఒకవైపు రైతులకు కావచ్చు, మరొక వైపు మహిళలకు కావచ్చు, వాళ్ళే ఏదైతే సౌర విద్యుత్ ఉందో దాన్ని ఉత్పత్తి చేసి అమ్ముకునే విధంగా ప్రోత్సహించేందుకు ప్రభుత్వం పిఎం కుసుమ్ స్కీమ్ను అందుబాటులోకి తీసుకొచ్చిందని రెడ్కో చైర్మన్ అనిల మేడం అంటున్నారు. కెమెరామెన్ దాస్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.